ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం నవజనార్దన ఆలయం నుంచి ఈ రోజు మనం తెలుసుకుందాం. గోదావరి నదికి తూర్పు తీరాన గల జనార్దన ఆలయాల్లో 9 ఆలయాలు అత్యంత ప్రసిద్ధిగాంచాయి. వాటిని నవజనార్దన క్షేత్రాలుగా పిలుస్తారు. అవి శ్రీ మహావిష్ణువుకి అంకితమైన నవగ్రహ క్షేత్రాలు కూడా ప్రసిద్ధి చెందాయి. సాధారణంగా నవగ్రహ దోషాల నుంచి విముక్తి పొందుటకు భక్తులు ఈ నవజనార్దన క్షేత్రాలను దర్శిస్తారు. ఇంతకీ ఈ క్షేత్రాలు ఎక్కడ ఉన్నాయి, వాటి విశేషాలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. సాధారణంగా శివాలయంలో నవగ్రహ మండపంలో నవగ్రహ విగ్రహాలు ప్రతిష్ఠించి ఉంటాయి. నవగ్రహ దోషాల నుంచి విముక్తి కోసం నవగ్రహాలకు నియమానుసారంగా అర్చనలు, అభిషేకాలు జరుగుతాయి. అయితే వైష్ణవాలయాల్లో నవగ్రహ మండపం ఉండడం చాలా అరుదైన విశేషం. ఇక్కడ శ్రీ వైష్ణవులు నవగ్రహ దోషముల నుంచి విముక్తి కోసం శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేకమైన అర్చనలు జరుపుతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం విష్ణువు ఆలయంలో జరుగు నవగ్రహ అర్చనలు ఉత్తమమైనవి అని అంటారు. అంతేకాదు, వైష్ణవ ఆలయాల్లో ప్రతిష్ఠించినటువంటి నవగృహాలకు దోష నివారణ పూజలు జరిపించడం వలన గ్రహ దోషాల నుంచి సత్వర ఉపశమనం లభిస్తుందని చెప్పడం అత్యంత విశేషం. మరి ఈ నవజనార్దన క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఇవాళ మనం తెలుసుకుందాం. మొదటి క్షేత్రం శ్రీ లక్ష్మీ జనార్దన స్వామి వారి క్షేత్రం ధవళేశ్వరం. రెండవ క్షేత్రం శ్రీ జనార్దన స్వామి మడికి. మూడవ క్షేత్రం శ్రీ జనార్దన స్వామి జొన్నాడ. నాలుగవ క్షేత్రం శ్రీ జనార్దన స్వామి ఆలమూరు. ఐదవ క్షేత్రం శ్రీ జనార్దన స్వామి మండపేట. ఆరవ క్షేత్రం శ్రీ జనార్దన స్వామి కపిలేశ్వరపురం. ఏడవ క్షేత్రం శ్రీ జనార్దన స్వామి మాచర. ఎనిమిదవ క్షేత్రం శ్రీ జనార్దన స్వామి కోరుమిల్లి. తొమ్మిదవ క్షేత్రం శ్రీ సిద్ధి జనార్దన స్వామి కోటిపల్లి. ఒకప్పుడు ఈ 9 జనార్దన ఆలయాలు తూర్పుగోదావరి జిల్లా పరిధిలో ఉండేవి. జిల్లా పునర్వ్యవస్థీకరణ నేపథ్యంలో ఈ క్షేత్రాలలో ఒక్క ధవళేశ్వర ఆలయం తప్ప మిగిలిన ఆలయాలు కోనసీమ జిల్లా పరిధిలోకి వస్తాయి. నవజనార్దన క్షేత్రాలు దర్శిస్తే సమస్త నవగ్రహ దోషాలు దూరమవుతాయని విశ్వాసం. అలాగే జనార్దన క్షేత్రాల దర్శనంతో ఆయురారోగ్యాలు, సకల ఐశ్వర్యాలు సమకూరుతాయనేది భక్తుల విశ్వాసం. గ్రహ దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ క్షేత్రాలను దర్శిస్తే జనార్దన స్వామి వారి అనుగ్రహంతో నవగ్రహాలు శాంతించి సుఖశాంతులు కలుగుతాయని విశ్వాసం. మహావిష్ణువుకు వైశాఖ మాసం అత్యంత ప్రీతి. నవజనార్దన క్షేత్రాలు వైశాఖ మాసంలో సందర్శించడం పుణ్యదోషం. ఇక ధనుర్మాసంలో జనార్దన క్షేత్రాలు దర్శించడానికి కూడా చాలా మంది ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. తూర్పుగోదావరి జిల్లా, కోనసీమ జిల్లా కేంద్రాలైనటువంటి కాకినాడ, రాజమండ్రి నుంచి నవజనార్దన క్షేత్రాలను భక్తులు సులభంగా చేరుకోవచ్చు. మరి తెలుసుకున్నారు కదా నవగ్రహ దోషాలను పోగొట్టే నవజనార్దన క్షేత్రాల గురించి విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.